అతని భర్త సర్వశుద్ధి వెంకటేశ్వర ఊరాఫ్ సంటి, వీళ్ళిద్దరూ ప్రజల్ని నానా ఇబ్బందులు పెట్టి భయభ్రాంతులు గురి చేసి తప్పుడు కేసులు పెట్టించి ఎంతో మంది దగ్గర కోట్లాది రూపాయలు బినామీలు చేపించుకొని ఆస్తులకి అటాచ్మెంట్ చేసుకొచ్చి సామాన్య ప్రజల మీద తప్పుడు కేసులు పెట్టి సంగతి మీకు అంతా తెలిసిన విషయమే. మార్చి రెండవ తేదీన ఇంటి పేరు కొత్తూరు నరేంద్ర, మీ తండ్రి గారి పేరు కొత్తూరు కామేశ్వర గారి మీద తప్పుడు కేసులు బనాయించడం జరిగింది.
కొత్తూరు కొత్తూరు కామేశ్వరం
యాక్చువల్గా ఈ నరేంద్ర అనే వ్యక్తి కూడా నాకు తెలియదు. మరి ఈరోజు పోలీస్ స్టేషన్లో ఒక మహిళ నరేంద్ర అనే ఇతన్ని చెప్పుతో కొడుతూ ఎంతవరకు కరెక్ట్? తను మళ్ళా మన ప్రెస్ మీట్ పెట్టి నా మీద మచ్చలేదు, నేను హరిశ్చంద్రరాన్ని, నేను నీతి నిజాయితీ కట్టుపడ్డాను, పార్టీని అడ్డం పెట్టుకొని కొంతమంది వ్యక్తులు నా మీద బురద చల్లారు అనే రకంగా మాట్లాడిన సంగతి మీ అందరు తెలిసిన విషయమే. మరి నేను ఒకటి అడుగుతా ఉన్నాను అనంతలక్ష్మి, నీ మీద మచ్చలేదన్నావు. జాజుల కనకమ్మ సర్వే నెంబర్ నూట ముప్పై ఏడు బై ఒకటి నలభై రెండు సెంట్లు భూమిని నువ్వు కబ్జా చేయలేదా? దొంగ డాక్యుమెంట్ పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో కేసు వేయలేదా? ఇంకొకటి వెలమ వెంకటరమణ, మీరున్నాడు లక్కిరెడ్డిపాలెం కాపు సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి, ఇతని దగ్గర మీరు ఇరవై లక్షలు తీసుకొని పనికి ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయలేదా? పిల్ల ధనలక్ష్మి రైల్వే ట్రాక్ పక్కన సెంటున్నర భూమి ఇల్లు కట్టుకుంటే వాళ్ళ పెళ్లికి యాభై వేల రూపాయలు ఇచ్చి వాళ్ళ ఇల్లు కరెంటు బిల్లులు మోసం చేయలేదా? ఆమెను కొట్టి ఆ వీడియో క్లిప్ని కూడా మీడియా మిత్రులు చెప్తాను. ఇంకొకటి.
ఎఫ్ఐఆర్ కాపీ తీసుకొచ్చాను. ప్రతి స్టేషన్లో ఉన్నది. త్రీ టౌన్ లేదు, టూ టౌన్ లేదు, గాజువాకలో అన్ని స్టేషన్లో ఉన్నాయి కేసులు. వాళ్ళు ఫోర్ ట్వంటీ పేర్లు పెట్టుకొని వాళ్ళు పబ్లిక్ హెరాస్మెంట్ చేసుకుంటూ ఎప్పుడు చూసినా రోడ్డు మీద ధర్నాలు చేసుకుంటూ ఏమైనా చేసుకుంటూ ఎంతైనా సరే ఎంత గొడవ వచ్చినా సరే ఒక మనిషికి ఇంకో మనిషి మీద అనడానికి రైట్ ఎక్కడా లేదు. అది హ్యూమన్ రైట్స్ ఎవరికీ లేదు. ఈ మనకి ఏమైనా ప్రాబ్లం అవుతా మనం పోలీసులు చెప్పాలి తప్ప ఏ మనిషికి కొట్టడానికి అవకాశం లేదు. అలాంటిది నన్ను ఈ రోజు నాకు తెలియంది, నాకు ఈ రోజు ఎవరు లేరు వెనకాల. కాకపోతే సార్ నిజంగా చెప్పాలంటే నాకు సపోర్ట్ చేసుకుని ఆయన కాబట్టి నాకు ఒకసారి మొహం కూడా చూడలేదు అని చెప్పి ఆఖరికి సీఐ గారు ఆవిడ కేసు కట్టారు, దొంగ కేసు అనేసి ఆవిడ కేసు కట్టారు, రెండు కేసు కట్టించారు, నన్ను లోపల తోయించారు. ఇరవై మూడు రోజులు స్టేషన్ నేను జైల్లో చెప్పకూడదు నాన్న సార్. నేను ఇప్పుడు వచ్చి ఏ రోజు ఇంట్లో కూడా కింద పడుకున్నాను కాదు. మా నాన్న నాకు అంత ఎవరు చేశాడు, కష్టమైన నష్టమైన ఆయనే పడాలి తప్ప నన్ను ఏ రోజు నాకు రోడ్డు తీసుకుని రాలేదు. నాకు దెబ్బ కూడా తాగుని చూస్తున్నాడు. అలాంటిది ఈ రోజు నన్ను ఆమె నిందేసి ఇరవై మూడు రోజులు నన్ను నన్ను జైల్లో పెట్టి మళ్ళీ వచ్చిన తర్వాత బెయిల్కి ఎందుకు వచ్చింది అడుగుతున్నారు సార్. ఒకటి జస్టిస్ పరంగా మనకి బెయిల్ ఎందుకు వచ్చిందని అడిగే అధికారం ఎవరికి లేదు. ఎందుకంటే అది కోర్టుకి వెళ్ళిన తర్వాత మనం కోర్టు పెట్టలేము. మన దాంట్లో నిజంగా న్యాయం ఉంటే వాళ్ళే పంపిస్తారు. ఇప్పుడు చాలా మంది ఉన్నారు సార్, ఆరు నెలలకి ఆరు నెలలకి కానీ సంవత్సరం కానీ బెయిల్ రావడం చాలా మంది ఉన్నారు. నేను లోపలికి ఎలాగో తెలిసింది నాకు చాలా మంది ఉన్నారని చెప్పాను. బట్ ఈ రోజు ఏమైంది, నేను నేను నిరూపించుకున్నాను. నాతో ఒక ఫ్రెండ్ అనే వ్యక్తి నాది నమోదరం చేసి వాడికి నాకు చాలా లావాదేవీలు ఉన్నాయి. నా దగ్గర వాడి చెక్కులు కూడా ఉన్నాయి చెప్పాలంటే.
లావాదేవీలు అంటే ఆ లావాదేవీలు ఈవిడ యూజ్ చేసుకుంది, నేను ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి అన్నారు. రెండు వేల పదహారులో కంపెనీ స్టార్ట్ చేసి రెండు వేల పదిహేడులో మూసేస్తే నేను ఉద్యోగాలు ఎందుకు ఇస్తాను అన్నప్పుడు నేను అక్కడే ఉన్నాను. యాక్చువల్లీ మా నేను ఉండేది హైదరాబాద్, మా మమ్మీ ఇక్కడ ఉన్నారన్నమాట. మా నాన్నగారు డబ్బులు ఇచ్చినట్టు, మా తమ్ముడికి డబ్బులు ఇచ్చినట్టు ఇంకా అందరూ తీసుకొచ్చారు. అయితే మా అమ్మగారు మా అమ్మగారు నన్ను పుట్టినరోజు సీఏ గారిని అడిగారు అనమాట, సార్ ఇలా ఎలా కొడతారండి, నా మీద మీరు కేసు కట్టనంటే మళ్ళీ లోపలికి వచ్చావాడా, నేను ఈవిడ కూడా ఐదు లక్షలు ఇస్తానమ్మా అన్నారు. అప్పుడు సీఏ గారు ఏమన్నారంటే, అమ్మ నువ్వు ఎంతమంది డబ్బులు ఇచ్చావమ్మా, ఎంతమంది డబ్బులు ఇచ్చావమ్మా, నీకు అంత డబ్బులు ఎక్కడివి, నీకు ఎవడ నీ మీద ఎవడ యాంటీ వెళ్తుంటే వాళ్ళ మీద కేసు చెప్తున్నాను, డబ్బులు ఇవ్వాలి డబ్బులు అని చెప్పాను, నీ దగ్గర నీ కోట్లు ఎక్కడివి? నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను సార్, ఆవిడ నాకు ఇరవై లక్షలు ఇచ్చిందని చెప్పి అడుగుతున్నారు, దాని తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ ఇవ్వండి, ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. ఆ రెండు లక్షలు ఆర్టీసీ కట్టింది కాకుండా నా అకౌంట్కి ఒక రూపాయి ఒక రూపాయి ఇచ్చినా సరే మీరు ఎటువంటి చేసినా సరే నేను అనుభవిస్తాను, అది ఊసి చేసినా సరే అనిపిస్తాను. అదే కాకుండా ఇప్పుడు ఏదైతే నా మీద దొంగ కేసు పెట్టారో ఆ కేసులోనే ఎవరైతే నా మీద కేసు పెట్టారో వాళ్ళకి నాకు ఒక ఫోన్ కాల్, ఒక ఫోన్ కాల్, ఒక రూపాయి ట్రాన్సాక్షన్ నాకు వాళ్ళ అకౌంట్ నుంచి జరిగినా సరే, వాళ్ళు ఎవరో నా మొహం తెలిసినా సరే నేను అనుభవిస్తాను, తలదించుకుంటాను. చెప్పాలంటే నాకు నా మీద కేసు పెట్టిన వాళ్ళు ఎవరికి నాకు నాకు సంబంధం లేదు. వాళ్ళు sir as a as a common man గా నాకు న్యాయం జరగాలి సార్.
ఫైనల్ గా మీకు ఏం కావాలి? ఫైనల్ గా మీకు న్యాయం final.
నన్ను చెప్పుదా కొట్టింది సార్, అది చిన్న విషయం కాదు సార్. ఎందుకంటే జస్టిస్ తీసుకోవడానికి కూడా ఎవరికి కూడా అధికారం లేదు. ఎందుకు లేదు అంటే ఎవరి మీద ఎవరు చేసుకోకూడదు చెప్తే మనకి పోలీస్ వ్యవస్థ ఉన్నది. ఒకవేళ పోలీస్ స్టేషన్ లేకపోతే మనం ఎవరికి గొడవ మనమే కొట్టుకుంటాం కదా, దానికి పోలీస్ స్టేషన్ ఎందుకు, లీగల్ సెల్ ఎందుకు, నాకు అర్థం కావట్లేదు, కోర్టులు ఎందుకు? ఎస్ సార్, కొట్టిన రోజు ఎప్పుడైతే పెట్టారో దాని తర్వాత నేను కంప్లైంట్ అవ్వడం జరిగింది సార్. దాని తర్వాత నేను రిమాండ్కి వెళ్ళడం జరిగింది. రిమాండ్కి వెళ్ళకి వచ్చిన తర్వాత నాకు రెండు రోజులు బెడ్ రెస్ట్ అయిన తర్వాత నేను అప్పుడు ఏదైతే కొట్టారో స్టేషన్లో స్టేషన్లో ఆ వీడియో రావాలంటే లీగల్ గా తీసుకొని రావాలన్నమాట. సో దానికి పర్మిషన్ కావాలంటే పర్మిషన్ రావడానికి ఆ వీడియో రావడానికి టైం పట్టింది. ఎగ్జాక్ట్ గా ఆ వీడియో రావడం, నేను వచ్చి బెయిల్ మీద రావడం ఒకే రోజు జరిగింది కాబట్టి నేను తర్వాత టూ డేస్ రెస్ట్ తీసుకొని నేను కేసు పట్టడం జరిగింది సార్. ఏం వార్నింగ్ ఇచ్చిందంటే నేను తలుచుకుంటే నువ్వు ఎగిరిపోతావు ఇక్కడి నుంచి, నేను ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేస్తాను అని చెప్పి సిఐ గారికి అండ్ మన ఎస్ఐ గారు రవి గారికి వాళ్ళకి కూడా థ్రెటనింగ్ చేశారు. అండ్ ఒకటి సార్, ఇప్పుడు నేను ముద్ద నా నా మీద ఆరోపణ పడింది రైట్, ఓకే, నాలాగా చాలా మంది మీద ఆరోపణ పడచ్చు. ఆరోపణ పడినది మాత్రం నేనే ఫోటో నేను అయిపోను కదా, నేను ప్రూవ్ చేసుకుంటాను కదా, నేను చేశాను లేదని చెప్పేసి అని నాకు ఆ టైం చదువుకున్నానా, నన్ను కొట్టేసి ఈ రోజు నాకున్న పలుకుబడి కానీ నాకున్న ఉద్యోగం కానీ మొత్తాన్ని పోయే. నేను ఎంటీగా వచ్చాను ఖాళీ చెప్పాలి రోడ్డు మీద. దీనికి ఎవరు సార్ బాధిస్తారు? నన్ను వచ్చి ఎవరైనా పోషిస్తారా? ఎవరు పోషించరు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నారు, ఫస్ట్ ఫస్ట్ పెట్టిన పార్టీ ఏంటి, యువరాజు దానికన్నా ముందు పెట్టింది ఏంటి, కామన్ మ్యాన్ సిపిఎఫ్ అని పెట్టారు అనమాట. దీనికోసం కామన్ మ్యాన్ పీపుల్ గురించి కదా పెట్టింది. ఈ రోజు ఆ కామన్ మ్యాన్ అన్యాయమైనప్పుడు ఎవరు చెప్పుకోవాలి, ఏమని చెప్పుకోవాలి? నేను ఒక చదువుకున్నాను సార్, నేను ఏదో గాలి తిరిగినాను కాదు, నా మీద ఎటువంటి కేసు కూడా లేవు. అలాంటి ఈ రోజు నా కుటుంబ పరువు మొత్తం పోయింది. స్టేషన్లో ఒక ఆడది గారు కొట్టిందంటే నాకు నా వయసుకి ముప్పై మూడు సంవత్సరాల నా వయసుకి నా వయసుకి అది ఎవరికైనా అంత అవమానంగా ఉంటుంది? ఒకసారి దయచేసి ఆలోచించండి సార్, మీ ఇంట్లో ఒక తమ్ముడు లాగా లేకపోతే మీ ఇంట్లో ఒక కామన్ మ్యాన్ లో ఆలోచించండి. నాకు ఎటువంటి పార్టీ బురద నాకు జల్లద్దు, నేను ఎటువంటి పార్టీ మనిషిని కూడా కాదు, I mean common man. So దయచేసి కామన్ మ్యాన్ సపోర్ట్ చేసి మీరు నాకు న్యాయం చేయాలని కోరుకుంటూ మీ అందరికీ పాదాభివందనాలు తెలుపుతున్నాను సార్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారికి మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యాను because of common man వల్ల. పల్లా శ్రీనివాస్ గారు మిమ్మల్ని చూసి మేము చదువుకున్నాం, ఎంబీఏ వరకు చదువుకున్నాము, ఒక స్టేజ్కి వచ్చాము. దాని తర్వాత అనితా గారు, మేడం, మీరు ఒక టీచర్ చెప్పాలంటే మీలా మీరు మాలాంటి పా- మాలాంటి పిల్లలకి ఎంతో మంది మీ పాఠాలు చెప్పారు. పాఠాలు చెప్పి ఒక రైట్ పొజిషన్ తీసుకొచ్చారు ఈరోజు. అందుకే దేవుడు మీకు ఆ ప్రసాద్, ఆ దేవుడు ప్రసాద్ మీకు ఇచ్చారు హోమ్ మినిస్టర్ కింద. అలాంటిది మీరు అందరూ చూసుకొని ఇలాంటి వాళ్ళని మ- ఎవరైనా మీ పార్టీ, మీ పార్టీ కాదు, ఏ పార్టీలో ఉన్నా సరే, అది పబ్లిక్ చాలా చాలా మంచిది కాదండి ఎవరికైనా సరే. ఆవిడ మీద ఉన్న కేసులు మొత్తం మీద పన్నెండు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి ఆవిడ మీద, వాళ్ళ- వాళ్ళ హస్బెండ్ మీద కలిపేసి.